హాయ్, హలో, అందరు ఎలా ఉన్నారు? This is Anusha. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే please like, share and subscribe to my channel. Thank you for watching my videos. మేము ఇక్కడ మాకు ఇంటి దగ్గర నుంచి ఒక టూ అవర్స్ డ్రైవ్లో మాకు ఇక్కడ బొరాగో స్ప్రింగ్స్ అని ఉంటుంది. మెటల్ స్టాచ్యూస్ ఉంటాయి ఒక వన్ థర్టీ దాకా. ఇక్కడ చాలా ఫేమస్ అది. మనకి కొంచెం చూడ్డానికి అన్నీ అంటే మెటల్తోనే చేస్తారు. చాలా యానిమల్స్ ఉంటాయి. ఇది ఒక ఎస్టేట్ టైప్ అనమాట. వేరే వాళ్ళది ఓన్ ప్లేస్లో వాళ్ళు ఇలాగ అన్ని ఐరన్వి స్టాచ్యూస్ అలా పెట్టేసుకొని ఉన్నారు. ఇంకా వెళ్తున్నాము. కొండలు చూసారు, మాకైతే మొత్తం రాక్స్ ఉంటాయి. క్లౌడ్స్ అయితే ఎంత అసలు స్కై ఎంత క్లియర్గా ఉందంటే అంత నీట్గా భలే అనిపించింది చూడటానికి. అక్కడ డౌన్లో ఉంటుంది అవి. ఇంకా అక్కడ నుంచి two hours almost two hours five minutes అలా ఉంటుంది డ్రైవ్. వింటర్లో చాలా బాగుంటుంది. సమ్మర్లో వెళ్తే అసలు ఆ ఎండకి తట్టుకోలేము. ఇది కొంచెం ఒక డెజర్ట్ టైప్ ఉంటుంది ఆ ప్లేస్ అంతా ఎడారిలాగా. ఇంకా ఆ ప్లేస్లో వాళ్ళు ఇలాగా మెటల్వి స్టాచ్యూస్ అన్నీ పెట్టేసేసారు. ఇంకా అక్కడ వాటి కింద నెంబర్స్ కూడా రాసి ఉంటుంది. ఆల్మోస్ట్ వన్ థర్టీ దాకా ఉంటాయి. మేమైతే అన్ని చూడలేదు కానీ వాటిల్లో హాఫ్ చూసాము. అక్కడ కొన్ని, అక్కడ కొన్ని, అక్కడ కొన్ని అలాగా ప్లేస్ చేసేసి ఉంటారు. మనం చాలా ఈవినింగ్ మేము వచ్చేటప్పటికి సన్సెట్ అయిపోయింది. కానీ ఆ ఫ్రెష్ ఎయిర్, అసలు ఆ క్లైమేట్ చాలా బాగా అనిపించింది ఈవినింగ్ టైంలో. సన్లో కంటే కూడా మోస్ట్లీ ఈవినింగ్ టైమ్స్ చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఫ్రెష్ ఎయిర్ వస్తుంటుంది. ఇంకా ఇక్కడ క్యాంపెయిన్కి కూడా చాలా ఫేమస్ ఇది. చాలామంది వెళ్తూ ఉంటారు. ఇంకా అక్కడ ఎలిఫెంట్ అదొక డిఫరెంట్, వేరే ఇందాక చూపించ అదొక డిఫరెంట్ కైండ్ ఆఫ్ ఎలిఫెంట్, ఇది వేరే ఎలిఫెంట్. ఇట్లాగా చాలా మోడల్స్లో యాస్టీస్ మనకి ఎలా ఉంటాయో యానిమల్స్ అలాగే మెటల్ తోటి చేస్తారు. అక్కడ లెగ్స్ ఉన్నాయి కదా, లెగ్స్ కింద వచ్చేసేసి వాటి నెంబర్ ఇంక్లూడ్ చేసి ఉంటారు. ఇక్కడేమో ఇది త్రీ వచ్చేసేసి ఇక్కడ టర్టిల్స్ పెట్టేశారు. టాటాయిస్ అంటాం కదా అవి. వాటి కింద కూడా లెగ్స్ దగ్గర స్టాచ్యూస్ ఉన్నాయి. ఇంకా చూ అవి చూడడానికి చిన్నవిగానే ఉన్నాయి చూసారా. మా పిల్లలంత హైట్ ఉంది. నేను ఇంకా వాటి మీద ఎక్కి కూర్చుందామని ట్రై చేస్తున్నాను కానీ ఇంకా కూర్చోకూడదు కదా, అవి టచ్ టచ్ కూడా చెయ్యొద్దు అని అని చెప్తారు జస్ట్ మనకి. ఇంకా అక్కడ ఎవరు ఎవరు లేరు కానీ బట్ టచ్ చేయకూడదు అని అని చెప్పి చెప్తారు. ఇంకా ఎక్కి కూర్చోవడం అవన్నీ చెయ్యలేము అక్కడ. ఇంకా చాలా వరకు పిక్చర్స్ అన్నీ తీసేసుకున్నాము. ఇంకా మా ఇన్లాస్ ఉన్నారు, ఇంకా అందరూ మా అత్తయ్య వాళ్ళు, మా నాన్న, ఇంకా మేమైతే అందరం చక్కగా పిక్చర్స్ తీసేసుకున్నాము. ఇది క్యామెల్. క్యామెల్కి పైన మనకి ఉల్ఫ్ అది హెయిర్ ఉంటుంది కదా.
సేమ్ ఆ హెయిర్కి కూడా అక్కడ రఫ్గా అలాగే హెయిర్ లాగే పెట్టేశారు మెటల్ తోటి. చాలా బాగుంది. Mummy camel and baby camel. ఇంకా అక్కడి నుంచి వేరే యానిమల్కి వెళ్ళడానికి ఇంకా కొంచెం దగ్గర దగ్గరే ఉంటాయి. కొన్ని అయితే నడుచుకుంటూ వాకబుల్ ఉన్నాయి, కొన్ని అయితే ఆల్మోస్ట్ ఇంకా అన్ని కార్లోనే వెళ్ళాలి. ఇంక ఇక్కడ ఇది స్కార్పియో. ఇక్కడ పిక్స్ దిగుదాము అంటే నేను వీడియో తీసుకుందాము అనేసి వీడియో తీయమంటే అక్కడ నాకు తెలియకుండానే పిక్ తీస్తుండేసరికి అలాగే నిలబట్టాను. ఇంక ఇక్కడ వచ్చేసేసి ఇది గ్రాస్ హోపరు. ఇంకా ఆ గ్రాస్ హోపర్కి అవి కూడా పైన చూడండి, ఆ వింగ్స్ అవి ఉంటుంది కదా, దాన్ని కూడా నెట్ లాగా లైట్గా మనకి ఐరన్తోనే పెట్టేశారు ఇవి మొత్తము. ఇంకా చాలా బాగుంటాయి పిక్చర్స్ దిగడానికి, బాగుంటాయి. మనం చూసినప్పుడు అంత అనిపించదు కానీ మళ్ళీ ఆ పిక్చర్స్ తీసుకున్నప్పుడు అయితే చాలా బాగుంటుంది. ఇంకా ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసేసి డ్రాగను. ఇది చాలా బిగ్ ఉంటుంది. రోడ్డుకి అటు సైడ్ వచ్చేసి హెడ్ ఉంటుంది, హాఫ్ రోడ్డుకి వన్ సైడ్, ఇంకొక టెయిలు అవి వచ్చేసేసి ఇంకొక సైడ్ ఉంటుంది. ఇంకొంచెం ఇట్లా జస్ట్ అది టర్న్ లాగా ఉంటుంది. మనం దాంట్లో పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తారు ఆడుకోవడానికి. అక్కడ ఇలాగ చూసారా, షేప్ యూ షేప్లో ఉంది కదా. ఇంకా దాంట్లో నుంచి బయటకు వస్తూ అలాగా పిల్లలు ఆడుకుంటారు. ఇంక ఇవి పిక్చర్ తీసామంటే చక్కగా అంటే మనకి లైట్గా ఉందంటే సన్లైట్లో బాగా తీసుకోవచ్చు. రోడ్డుకి అటు సైడ్కి వచ్చేసేసి టైల్ అవి ఉన్నాయి. మేము ఇంకా రోడ్డు అటు సైడ్ ఆపేసేసి కొంచెం సేపు అక్కడ చూసి మళ్ళీ ఇటు సైడ్ హెడ్ దగ్గరకు వచ్చేసి మళ్ళీ పిక్చర్స్ తీసేసుకున్నాము. నాకు ఇది కోవిడ్ టైంలో వెళ్ళాము. అప్పుడైతే కోవిడ్ టైంలో చాలా అంటే చాలా క్రౌడ్ ఉన్నింది. అది వింటర్లో వెళ్ళాము కోవిడ్ అప్పుడు. ఇప్పుడేమో సన్న కదా సమ్మరు, మాకైతే అసలు నాకు తెలిసి ఎవ్వరూ రారు. యుఎస్ వాళ్ళైతే సమ్మర్లో అసలు బయటకే రారు ఇంతలా ఎండలో. ఈవినింగ్ సన్సెట్ అప్పుడు కొంతమంది వస్తున్నారు. ఇంకా ఇక్కడ ఇంకొకటి ఉన్నాయి యానిమల్, దాన్ని ఏమేంటో తెలియదు కానీ ఇట్లా ఒకదానిపైన ఒకటి పెట్టేసి చూసా. అవి చేయడానికి ఎన్ని డేస్ పట్టిందో తెలియదు కానీ చూసారా ఎలాగుందో ఆ స్కిన్ లాగా, ఆ స్కిన్ అంతా పైకి లేచినట్లు అలా చెయ్యాలన్నా అవి చాలా టైం పడుతుంది కదా. చాలా బాగుంటాయి అక్కడి నుంచి డైరెక్ట్గా చూడ్డానికి మాత్రము. ఇంక ఇక్కడ మళ్ళీ ఎలిఫెంట్, ఇది ఆల్మోస్ట్ ఒక త్రీ ఫోర్ ఎలిఫెంట్స్ ఉన్నాయి. ఇంకా మళ్ళీ ఫార్మర్స్ది ఏదో ఒక థీమ్ లాగా పెట్టేసి ఫార్మర్స్ అందరూ ఉంటాయి. ఇంకా నా తర్వాత డ్రాగన్స్ అండ్ డైనోసార్లు, ఇంకా గోట్లు, ఇలాగా చాలా అంటే కొంచెం అలా ఉన్నాయి. ఇంకా పిగ్గులు కూడా పెట్టారు. ఇంకా ఇంకా అలాగే కాసేపు ఒక two one hour two hours అలాగే టైం స్పెండ్ చేసేసి సన్సెట్ అయిపోయిన తర్వాత కాసేపు ఇంకా వెదర్ బాగా చల్లగా చాలా బాగుండింది. ఇంకా అప్పటి వరకు ఉండేసి ఇంకా అలాగే కొంచెం పిక్చర్స్ దిగేసి ఇంకా అక్కడికి వచ్చాం కదా, ఇంకా నేమ్ దగ్గర పిక్చర్స్ దిగకపోతే ఎలాగా, ఇంకా అక్కడికి వెళ్ళి ఇంకా మెడోస్ దగ్గర ఇంకా పిక్చర్స్ దిగేసి ఇంకా పైకి కూడా వెళ్ళి ఎక్కాము ఆ రాకు పైకి. ఇంకా ఎక్కి నేను మా దీక్షు పిక్చర్స్ దిగాము. ఇంకా మళ్ళీ ఎవరైనా రా వస్తున్నాయి కార్లు అని అంటే మళ్ళీ కిందికి దిగేస్తాము. ఎవరు లేనప్పుడు అలాగ పైకి రాక్స్ పైకి ఎక్కేసేసి ఇంకా ఫొటోస్ దిగేసి ఇంకా రిటర్న్ అయిపోయాము కాసేపు ఉండి. ఇంకా డ్రైవ్ కొంచెం ఎంజాయ్ చేసేవాళ్ళు అయితే చక్కగా వెళ్ళొచ్చు, బాగుంటుంది. ఇంకా డ్రైవింగ్ అంత దూరం వెళ్ళి వీటిలో ఏం చేస్తాం చూస్తాం అనుకుంటే తప్ప డ్రైవ్ అయితే డ్రైవ్ ఎంజాయ్ చేయొచ్చు మనకి. ఎందుకంటే ఆ తిరుపతి కొండలు ఎక్కుతాం కదా అలాగుంటుంది. అప్ డౌన్ చాలా డౌన్లోకి ఉంటుంది ఇది. ఇంకా సో డ్రైవ్ బాగానే ఎంజాయ్ చేయొచ్చు. ఇంకా మేము ఇంకా ఆల్మోస్ట్ అదిగో ఈవినింగ్ అయిపోతుంది కదా, మూన్ కూడా వచ్చేసింది. ఇంకా లాస్ట్ వెళ్ళిపోతూ ఉంటే మళ్ళీ కొన్ని కనిపించాయి అక్కడక్కడ. ఇంకా అక్కడ స్టాప్ చేసేసి ఇంకా మళ్ళీ వచ్చేసి ఇంకా అక్కడ పిక్చర్స్ దిగాము. ఇంకా జీసస్ కూడా పెట్టున్నారు. ఇంకా ఇక్కడ ఇలా ఏదో హ్యూమన్, మరి అది రాక్షసుడు సంథింగ్ అలా పెట్టేస్తున్నారు, నేమైతే తెలియదు కానీ. ఇక్కడ వచ్చేసి ఇంకొన్ని టోటాయిస్ పెట్టేస్తున్నారు. అవి చూడ్డానికి కూడా కొంచెం భలే ఉన్నాయి కదా. ఇక్కడ ఇదైతే వచ్చే కనిపిస్తుంది కదా కొంచెం లాంగ్ డిస్టెన్స్, అది వచ్చేసి జీసస్. ఇంకా అయిపోయింది కదా అనేసి ఇంకా హా కార్లో కూర్చొని జస్ట్ హ్యాపీగా కుప్ప పెట్టేసేసుకున్న హెయిర్ అయితే నేను అంతా ఇచ్చి లాగా ఉందనేసి. ఇంకా లాస్ట్లో వెళ్తుంటే ఇది కనిపించింది. ఇది కొంచెం ఫేమస్ అంట. అక్కడ మనకి కార్లో ఇద్దరు కూర్చొని ఉన్నారు, బాయ్ అండ్ జెంట్ లేడీ. ఇంకా కార్ నాకు తెలిసి రాక్స్ వెళ్ళినప్పుడు పైకి వెళ్తుంది కదా, అది అసలు ఎలా చేశారో చూడండి. అసలు చేయడం ఎంత బాగా చేశారో కదా. ఐరన్తో ఇలా చేయాలి మెటల్తో అంటే నిజంగా గ్రేట్ అసలు. యూఎస్లో అయితే ఏది వేస్ట్ చేయని చెయ్యరు. ప్రతి చిన్నదాన్ని కొంచెం బ్యూటిఫుల్గా వాళ్ళు దాన్ని డెకరేట్ చేసి ఒక వ్యూ స్పాట్ లాగా పెట్టేసేస్తారు, చాలా బాగుంటాయి. ఇంకా అలాగా అక్కడే మాకు ఇంకా సెవెన్ అయిపోయింది. ఇంకా ఇంటికి వెళ్ళిపోయాము. ఇంకా ఎక్కువ టర్న్స్ ఉంటాయి, చాలా డౌన్ ఉంటుంది. వచ్చేటప్పుడు అప్ వచ్చాము, ఇంకా వెళ్ళేటప్పుడు డౌన్ కదా, చాలా టర్న్స్ ఉంటాయి. నేనైతే ఇంకా ఆల్మోస్ట్ వచ్చేటప్పుడు ఒక టూ టైమ్స్ వామిటింగ్ చేసేసుకున్నాను. నాకు అదేమో తెలియదు కానీ కార్ జర్నీ అంటే చాలు నాకైతే వామిట్ చేసేసుకుంటా ఫస్ట్ ఉంటాను నేను. ఇక్కడ ఎవరైనా కాలిఫోర్నియాలో ఉంటే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి ట్రై చేయండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇంకా మనకు డ్రైవ్ ఎంజాయ్ చేయొచ్చు. అక్కడికి వెళ్ళాక ఈవినింగ్ టైంలో వెళ్ళామంటే చాలా బాగుంటుంది. లేదంటే వింటర్లో వెళ్ళండి, వింటర్లో ఆ వెదర్కి బాగుంటుంది. సమ్మర్లో అయితే కొంచెం ఎక్కువ ఎండలు ఉంటాయి కాబట్టి అంత ఎంజాయ్ చేయలేము. ఇంకా అక్కడ ఫుల్ మూన్ వస్తుంది, చాలా బిగ్ ఉంది ఇక్కడ మూను. ఇంకా అది చూద్దాము ట్రై షూట్ చేద్దామని ట్రై చేస్తుంటే ఇంకా నా ఫోన్లో పడలేదు. ఇంటికి వచ్చి డిన్నర్ చేసి పడుకొని ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ నాకు ఫుడ్ ప్రాసెసర్ ఆల్మోస్ట్ నేను ఇండియాలో ఉన్నప్పుడు మా హస్బెండ్ ఆర్డర్ పెట్టాడు. నాకు తెలిసి అది త్రీ మంత్స్ అయిపోయి ఉండి ఉంటుంది, టూ టు త్రీ మంత్స్. ఇంకా ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాము. అది ఓపెన్ చేస్తే ఫస్ట్ ఆ బ్లేడ్ ఎలా పెట్టాలో నాకు అర్థం కాక ఇంకా మా హస్బెండ్ని పిలిపించి ఇంకా హెల్ప్ తీసుకుంటున్నా, ఎలా పెట్టాలి ఏంటి అని అనేసి. ఇంకా తను వచ్చి ఫిక్స్ చేసేసాడు. ఫుడ్ ప్రాసెసర్ అయితే చాలా బాగుంది, ఈజీగా క్లీన్ కూడా చేసేసుకోవచ్చు మనము, అంత ఈజీగా ఉంది.
Wait.
ఇది ఎటు సైడ్ మనకి కావాల్సింది క్యారెట్స్ ఎక్కడ పెడతాము, ఇది కావాలి కాబట్టి
అది అదేంటిగా?
లాక్ అయిపోయింది. ఇప్పుడు ఆ క్యారెట్ వ్యాపారం ఒకటే.
నాలుగోది ఇది.
ఇది క్యారెట్ పెట్టి ఇలా ప్రెస్ చేసేస్తే ఇదేంటికి ఇది లాక్, ఇదేంటిది ఇది, ఇది అవసరం లేదా?
That's a lock.
Cut చేద్దాం రా, స్మాల్ పెడదాం రా first.
This is a lock.
అసలు పెట్టమనలా
ఏది పెట్టమల్లా?
దీన్ని అదే ఇంకోటి ఏదో ఉండింది.
ఇది ఏం కాదు కదా,
అంత భయం ఒకటి
It's gonna spin.
అదిగో వచ్చేసింది.
Action.
ఇంకా నా ఎగ్జైట్మెంట్ చూసారా, అది ఇంకా అసలు వర్క్ అయ్యేదాకా కొంచెము అంటే అది ఎలా పెట్టాలి ఎలా చేయాలనిపించింది. కానీ పెట్టిన తర్వాత ఎంత ఫాస్ట్గా అయిపోతుందంటే నాకు తెలిసి ఫైవ్ మినిట్స్లో మనం ఒక పెద్ద బ్యాగ్ అండ్ క్యారెట్స్ అని మొత్తం గ్రేట్ చేసేసుకోవచ్చు. అంత ఈజీగా సింపుల్గా ఉంది. సో నేను కొంచెం ఎక్కువ యూస్ చేస్తాను క్యారెట్ ప్రతి దాంట్లోకి, ఉప్మాలోకి, ఇడ్లీలోకి అండ్ ఇంకా పెసరట్లోకి పైన వేసుకోవడానికి చాలా వాటికి యూజ్ చేస్తాను కాబట్టి పొంగనాలకి ఇంకా నాకు కొంచెం ఈజీగా అనిపిస్తుంది అని చెప్పి తీసుకున్నాను. ఇంక ఇక్కడ నేను సేమియా ఉప్మా చేస్తున్నా. సేమియా ఉప్మాలో కూడా అంతే ఆల్మోస్ట్ ఒక టూ టు త్రీ క్యారెట్స్ అయితే వేసేస్తాను నేను. అంటే మనకి క్యారెట్ ఎంత ఎక్కువ తింటే అంత హెల్దీ కదా. ఇంకా మాకు ఇక్కడ కొంచెం స్వీట్గా కూడా ఉంటాయి యూఎస్లో, కొంచెం ఎక్కువ బాగా దొరుకుతాయి. ఇంకా అందుకని చెప్పేసేసి ఇంకా నేను బాగా యూజ్ చేస్తాను. ఇంకా నార్మల్గా పోపు వేసేసుకొని అందులోకి కొంచెం ఆనియన్స్ ఫ్రై అయిపోయిన తర్వాత క్యారెట్ కూడా వేస్తాను. కొంచెం జింజర్ కూడా వేసి క్రష్ చేసేసుకొని వేసి దాని తర్వాత అది ఫ్రై అయిపోయిన తర్వాత క్యారెట్ వేసేసుకున్నామంటే మనకి చాలా బాగుంటుంది. అవన్నీ ఇంకా క్యారెట్ బాగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసేసుకొని ఇంకా తర్వాత అందులోకి కొంచెం నార్మల్గా మనం వాటర్ వేసేసుకొని సేమియా వేసేసుకోవడమేను. నేను కొంచెం మరీ పొ పొడి పొడిగా కాకుండా నేను నార్మల్గా కొంచెం ముద్దగానే చేసుకుంటాను. ఇంకా మేము ఇంట్లో ఎక్కువ మంది ఉన్నాం కదా, ఇంకా అందుకని అనేసి కొంచెం ఎక్కువ క్వాంటిటీ పడుతుంది, అందుకనే పెద్దది పెట్టాను. ఇంకా వీక్లీ వన్స్ అయితే చేస్తాను నేను. కొంచెం బాగుంటుంది, క్యారెట్ కూడా వేస్తాం కదా, కొంచెం ఆ స్వీట్గా, అంటే స్వీట్ అంటే స్వీట్ కాదు కానీ ఆ కమ్మగా కొంచెం అలాగా బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఎవరైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి సేమియా ఉప్మాలోకి అలాగ క్యారెట్ గ్రేట్ చేసేసుకొని. మాకైతే ఇంట్లో వాళ్ళము అందరమైనా కొంచెం ఇష్టంగానే తింటాము, ఎందుకు వీక్లీ వన్స్ చేసుకుంటాము. అందులో ఎక్కువ క్యారెట్స్ కూడా వేస్తాం కదా, కొంచెం అయినా హెల్దీ అనిపిస్తుంది.
ఇంకా అదంతా చేసేసుకొని మేము ఇంకా బీచ్కి వెళ్ళాలి బ్రేక్ఫాస్ట్ చేసేసి. అందుకని ఇది కొంచెం ఈజీగా కూడా అయిపోతుంది కదా, అందుకని నేను ఇది ప్రిఫర్ చేసేసాను ఈరోజు బ్రేక్ఫాస్ట్కి. ఇంకా లంచ్కి అయితే ఇంకా వచ్చి కుక్ చేసుకునేంత టైం ఉండదు. ఇంకా లంచ్ బయట ఆర్డర్ చేసేసుకుందాము, బీచ్కి వెళ్ళి వస్తూ వస్తూ పిక్ చేసేసుకోవచ్చులే అనేసి ఇంక ఇక్కడ సేమియా ఉప్మా చేసేసాను. ఇంకా ఈ సేమియా ఉప్మాలోకి కాంబినేషన్ పీనట్ చట్నీ సూపర్ ఉంటుంది, షుగర్ తోటైనా తినొచ్చు. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసేసి ఇలాగ బీచ్కి వచ్చేసాం మేము. ఇంకా ఆ రోజు టెంపరేచర్స్ చాలా హై ఉన్నాయి. ఇంకా టెంట్ వేసేసుకొని టెంట్ లోపలే కూర్చున్నాము. ఆల్మోస్ట్ ఒక టూ అండ్ హాఫ్ అవర్స్ దాకా బీచ్లో టైం స్పెండ్ చేసాం. కానీ నేనైతే ఇంకా లాస్ట్లో హాఫ్ అన్ అవర్లో ఇంకా ఇంటికి వచ్చేస్తాం అనగా అప్పుడు టెంట్లో నుంచి బయటకు వచ్చేసేసి ఇంకా కాసేపు వాటర్లో ఆడుకున్నాను. అప్పటిదాకా అయితే వాటర్లో నుంచి నేనైతే బయటకే రాలేదు. ఫుల్ చక్కగా కూర్చొని ఆ వ్యూ ఎంజాయ్ చేస్తూ ఇంకా అక్కడే కూర్చొని ఉన్నాను. ఆ బీచ్లో మనకి ఆ వేవ్స్ సౌండ్ వింటుంటే చాలా రిలాక్సింగ్ అనిపిస్తుంది కదా. ఇంకా కాసేపు అయినా అలాగా వాక్ చేస్తే చాలా బాగుంటుంది బీచ్ సైడ్ వాకింగ్. అలాగే కాసేపు వాక్ చేద్దాం అనుకున్నాం, కానీ ఇంకా ఆ సన్నికి ఆ ఎండకి వెళ్ళలేక ఇంకా నేను మా నాన్న అయితే నైంటీ పర్సెంట్ నేను అట్లనే కూర్చున్నాం. మా నాన్న అయితే వాటర్లోకి కూడా దిగలేదు, ఇంకా అలాగే బీచ్లోనే ఉండిపోయాడు. ఇంక ఇక్కడ పిల్లలు ఆడుకుంటూనే ఉన్నారు. వాళ్ళు మాత్రం బాగా అసలు ఇంకా ఎండ లేదు ఏం లేదు, వాళ్ళైతే చక్కగా ఇంకా ఆ శాండ్లో కూర్చోవడం, ఆడుకోవడం, మళ్ళీ వాటర్లోకి వెళ్ళడం, కాసేపు ఆడడం. ఆ శాండ్లో కూర్చునేది బిగ్గుగా డిగ్ చేస్తూ ఉంటారు, డిగ్ చేసి బిగ్ హోల్ చేసుకుంటారు. ఇంకా వీళ్ళు సన్నీగా ఉందని చెప్పి చూడండి, నేను ఆ ఫోటో తీద్దాన్ని బట్టి వాళ్ళు మాత్రం బయటకే రావట్లేదు, అలాగే కూర్చొని ఉండిపోయారు టెంట్లో. మాకు శాండియాగోలో చాలా బీచ్లు ఎక్కువ ఉంటాయి. అవి కూడా almost twenty five minutes half an hour డిస్టెన్స్లోనే ఉంటాయి. ఇంకా సో మేము కొంచెం ఫ్రీక్వెంట్గా వెళ్తూనే ఉంటాము బీచ్కి. ఒక్కొక్కసారి ఒక్కొక్క బీచ్కి వెళ్తాం మేము. ఇంకా మా దీక్ష ఇలాగా మంచిగా పెద్దది ఎప్పుడు ఎక్కడ బీచ్కి వెళ్ళినా కూడా ఆ డిగ్ చేసుకుని ఆ హోల్ అయితే చేసి పెట్టుకుంటూ ఉంటాడు. ఏం చేస్తాడో అది ఏం ఆనందమో తెలియదు కానీ ఇంకా మా హస్బెండ్ చక్కగా కూర్చోబెట్టి పైన మొత్తం ఇసుక పోసేశారు. ఇంకా లాస్ట్లో ఇంటికి వెళ్ళిపోదాం అనగా ఇంకా వాళ్ళు అక్కడ వాటర్లోకి వెళ్ళేసి ఇంకా అక్కడ శాండ్ అంతా కూర్చొని ఉన్నారు కదా, అది ఇంకా వాష్ చేసి క్లీన్ చేసేసుకుంటున్నారు. ఇంక ఇప్పుడు నేను వాటర్లోకి వెళ్ళాను. ఇంకా వెళ్ళేసేసి మేము కాసేపు అలాగా వాటర్లో ఎంజాయ్ చేసేసి, ఆ సన్ను బాగా వేడిగా ఉంది కదా, ఈ వాటర్ చల్లదనానికి అయితే బాగా అనిపించింది. కానీ ఫస్ట్ నుంచి వస్తే ఇంకా మళ్ళీ వెళ్ళి కూర్చోలేము, కూర్చున్నామంటే చలి అనిపిస్తుంది. ఇంకా వాటర్లో ఎంతసేపు ఉన్నా మనకి బాగుంటుంది, కానీ వాటర్లోనే నుంచి బయటకు వచ్చేసామంటే అది ఒక తెలియని చల్లగా అనిపిస్తుంది. ఇంకా ఇక్కడ నేను మా పిల్లలు బాగా ఆడుకుంటా ఉన్నాము, ఒకరిపైన ఒకరు వాటర్ వేసుకుంటూ. మా బుడ్డ ఆమె అయితే నాకు తెలిసి ఫస్ట్ టైం ఇట్లా వాటర్ లోపలికి వెళ్ళి ఆడుకోవడము. ఇంకా ఆమె అయితే ఆ వేవ్స్ అలా వెళ్తుంటాయి కదా, ఇంకా వాటి వెనకాల అక్కడ దాకా రన్ చేస్తుంది, మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ లోపలికి రన్ చేస్తుంది. ఇంకా అలానే చాలాసేపు ఆడుకున్నాము.
ఇంకా అప్పటికే ఆల్మోస్ట్ అక్కడ టూ అయిపోయింది టైము. ఇంకా వెళ్ళిపోవాలి కదా అనేసి ఇంకా అన్నీ క్లీన్ చేసేసుకుంటున్నాము. ఇంకా అవన్నీ క్లీన్ చేసేసుకోవాలి. ఇంకా మళ్ళీ టెంట్ అవన్నీ ఫోల్డ్ చేసేసుకోవాలి కదా, చైర్లు ఇంకా అవన్నీ ఇంకా ఫోల్డ్ చేసేసుకొని ఇంకా కార్లోకి వెళ్ళి ఇంకా ఫుడ్ ఆర్డర్ చేసేసుకొని ఇంకా ఇంటికి వెళ్ళాక అదే వెళ్తూ వెళ్తూ ఆన్ the వేలో ఇంకా ఫుడ్ పిక్ చేసేసుకొని వెళ్ళిపోవాలి. ఇంకా ఆ రోజు మాకు ఫుడ్ తీసుకోవడానికి వెళ్ళానా నేను, ఇంకా అక్కడ లేట్ అయింది. మేము ఒకటి ఆర్డర్ చేయపోయి ఇంకొకటి ఆర్డర్ చేసాము. ఇంకా అక్కడికి వెళ్ళాక అది ఆర్డర్ క్యాన్సిల్ చేసి మళ్ళీ ఫుడ్ తీసుకొని ఇంటికి వెళ్ళేసరికి ఆ రోజు త్రీ అయిపోయింది మాకు. త్రీ త్రీ థర్టీకి తిన్నాం మేము లంచ్. ఇంకా ఇక్కడ వెళ్ళే ముందు నేను జస్ట్ ట్రా ట్రై చేద్దాము అని అనేసి వాటర్ వచ్చినప్పుడు వేవ్స్ అది పోతుందా లేదా అని ట్రై చేసా హాట్ వేసి. పర్వాలేదు, వేవ్స్ వచ్చినప్పుడు పోయింది, కానీ స్టిల్ మనకి కొంచెం కనిపిస్తుంది, అదిగో కొంచెం కనిపిస్తూనే ఉంది ఆ వాటర్ వచ్చి పోయినప్పుడు కూడా వేవ్స్. ఇంకా అలాగే పిల్లల్లాగా కాసేపు ఆడేసుకొని ఇంకా అక్కడ వాళ్ళు టెంట్ అవన్నీ నాకు తెలిసి క్లోజ్ చేస్తున్నారు. నేనైతే ఇక్కడ ఈ పని చేసుకుంటున్నా, అక్కడ వాళ్ళు క్లోజ్ చేస్తుంటే వెళ్ళి హెల్ప్ కూడా చేయలేదు నేనైతే. ఇంకా లాస్ట్లో ఇంకా వెళ్ళేటప్పుడు ఇంకా నేను వెళ్ళేసరికి అన్నీ ఫోల్డ్ చేసేసారు. ఇంకా చైర్స్ అవన్నీ తీసేసుకొని ఇంకా వెళ్ళిపోయాము. ఇంకా మాకు వెళ్ళడానికి ఫుడ్కి కూడా ఇంక ఇంటి దగ్గర నుంచి హాఫ్ అన్ అవర్ ఉంటుంది. ఇంకా వింటర్ వస్తే ఎలాగో వెళ్ళలేము ఎక్కువ బీచ్లకి, అందుకని ఇంక ఇప్పుడు మాకు ఎలాగో సమ్మర్ లాగే ఉన్నాయి టెంపరేచర్స్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. ఇంకా వీలైనంత వరకు ఇప్పుడే వెళ్ళిపోతాము. ఇంకా వింటర్లో వెళ్ళాలన్నా మనం డే టైంలోనే వెళ్ళగలము. ఇంకా నైట్ టైమ్స్ అదే మనకి ఇంకా ఈవినింగ్ టైమ్స్ వెళ్ళాలన్నా వింటర్లో అస్సలు వెళ్ళలేము. అక్కడ బీచ్ దగ్గర ఆ విండిగా ఉంటుంది కదా, ఆ చలిగాలి వల్ల మనకి చాలా కోల్డ్ అనిపిస్తుంది. ఇక్కడతోటి ఈ వీడియోని ఎండ్ చేసేస్తున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఇక్కడ ఇంటికి వెళ్తున్నాం కదా, ఆమెను కూడా వెళ్ళి వాష్ చేసేసుకోమంటే వెళ్ళి వాటర్లో అలాగే కూర్చుంది, రా అంటే లేదని అని చెప్పి ఇంకొంచెం ముందుకే వెళ్ళి ఆ వాటర్లో అలా కూర్చుంది. మా హనీ అయితే ఫస్ట్ టైం ఆమె ఇంత లోపలికి కొంచెమైనా వెళ్ళి అలా ఆడుకోవడము. ఇంక ఇక్కడ ఫుడ్ తీసుకోవడానికి ఇంకా వాళ్ళందరూ కార్లోనే కూర్చొని పెట్టి నేను ఒక్కదాన్నే వెళ్ళిపోయాను. అక్కడ లేట్ అయిపోయింది ఆల్మోస్ట్ హాఫ్ అన్ అవర్ దాకా. ఇంకా వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my videos. ఇక్కడతోటి ఈ వీడియోని ఎండ్ చేసేస్తున్నాను. Thank you.